నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
నాకు ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్లో రియల్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా? సక్సెస్ సాధించిన వారి డీటెయిల్స్ ఏమైనా ఈరోజు చెప్పగలరా?
ధర్మో రక్షత రక్షత యద్భావం తద్భవతి. ఇది గ్లోబల్ నాలెడ్జ్ అండి, అంటే గ్లోబల్ సబ్జెక్ట్. కేవలం మనమే కాదండి, ఇది టాలీవుడ్డే కాదు, బాలీవుడ్ కాదు, ఈరోజు హాలీవుడ్ యాక్టర్స్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను మేడం. జిమ్ కెరీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు మేడం. సక్సెస్ స్టోరీస్ ఉంటాయి, లా ఆఫ్ అట్రాక్షన్ ఎన్నెన్నో సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. బట్ మేజర్గా ఎవరెవరు సక్సెస్ సాధించారు వాళ్ళ స్టోరీస్, రియల్ స్టోరీస్ మీ గురించి చెప్తాను మేడం. సో ఇక్కడ ఫస్ట్ నేను చూసి చెప్పేది ఏమంటే జిమ్ క్యారీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు మేడం. సో ఆ వ్యక్తికి ఏంటంటే హాలీవుడ్లో మంచి సినిమా తీయాలి, డబ్బులు సంపాదించాలి అనుకునేవాడు. కానీ ఏమి చేయాలో కూడా అర్థం కాదు మేడం. అతను ఏం చేశాడంటే ఫస్ట్ ఒక పేపర్ తీసుకున్నాడు లేదా చెక్ తీసుకున్నాడు. దానిపైన ఏం చేశాడంటే $10 మిలియన్ చెక్ రాశాడు. $10 మిలియన్ చెక్ ప్రతిరోజు ఊహించుకునేవాడు. ఏంటంటే ఆల్రెడీ నాకు వచ్చింది, హ్యాపీ. అతని దగ్గర అసలు చెక్ లేదు, ఏం లేదు. బట్ ప్రతిరోజు ఊహించుకునేవాడు ఏంటంటే ఆ $10 మిలియన్ చెక్ నేను అందుకున్నాను, నేను సక్సెస్ సాధించాను, ప్రతిరోజు ఊహించుకునేవాడు. 1994లో నిజంగానే $10 మిలియన్ చెక్ వచ్చింది. కావాలంటే మీరు యూట్యూబ్లో, గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, జిమ్ క్యారీ అంటే వస్తుంది.
ఎలా సాధ్యమైంది అది ఆయనకి?
ఎలా సాధ్యమంటే చూడండి మేడం, సింపుల్ టెక్నిక్ ఏంటంటే ఊహ. ఎవరికైతే ఊహాశక్తి ఎక్కువ ఉంటుందో చాలా పవర్.
ఊహకి అంత పవర్ ఉంటుందా?
అంతెందుకు నేను ఇక్కడ వచ్చి కూర్చున్నాను అంటే ఊహించుకున్నాను కాబట్టి వచ్చాను మేడం. సో ప్రతి ఒక్కరు కూడా ఊహించుకున్న దాన్ని బట్టి వారి జీవితం ఉంటుంది. కాకపోతే సార్ మరి కొంతమందికి ఉండదు కదా అని అంటారు. అది కొంతమందికి ఎందుకు ఉండదంటే వారికి రెండు థాట్స్ రిలీజ్ చేస్తుంటారు మేడం. ఈ రెండు థాట్లలో ఈ పాజిటివ్ థాట్ కంటే వారు రిలీజ్ చేసిన నెగిటివ్ థాట్ ఏదైతే ఉందో దానికి శక్తి ఎక్కువ ఉంటే వాళ్ళకి రియాలిటీ. అంటే పాజిటివ్ ఆలోచనకు శక్తి ఎక్కువ ఉంటే పాజిటివిటీ మేనిఫెస్టేషన్ మారుతుంది. సో ఇలానే ఒక్కలే కదా, జిమ్ కెరీ కాదు, చాలామంది ఉన్నారు. ఇంకొకరిని తీసుకొస్తే ఇంకొకరు అంటే ఆఫ్రా విన్ఫ్రే అనే ఒక వ్యక్తి ఉన్నారు. వాళ్ళు ఉన్నారు మేడం, ఒక ఉమెన్ ఉన్నారు. వారు కూడా ఏంటంటే వారు వారి యొక్క విజన్ పవర్ని ఎలా ఉపయోగించుకున్నారో నేను చెప్తాను మేడం. ఫస్ట్ వారు ఏం చేసుకున్నారంటే విజన్ బోర్డు, ఎస్పెషల్లీ ఓఫ్రా ఏం చేసిందంటే విజన్ బోర్డు చేసింది. చాలా మందికి ఏంటంటే sir vision board, vision board అంటారు, ఏమిటి సార్ ఆ సీక్రెట్ అంటారు. వారి జీవితంలో వారికి ఏది కావాలి, వారి భవిష్యత్తు జీవితం ఎలా ఉండాలో స్పష్టంగా ఒక విజన్ బోర్డు తయారు చేసుకుంది. విజయాన్ని ఇందాక జిమ్ కెరీ ఏదైతే ఊహించుకున్నారో సేమ్ ఓఫ్రా కూడా ఈమె ఏం చేసింది, విజన్ బోర్డులో క్లారిటీ చూసుకుని ఎవ్రీ సింగిల్ డే ఆ విజన్ బోర్డు చూసినలా నేను సక్సెస్ సాధించాను, నా జీవితం అద్భుతంగా ఉందని చెప్పేసి ఊహించుకోవడం స్టార్ట్ చేసింది. ఎప్పుడైతే తను ఊహించుకుందో దానివల్ల the colour purple అని ఒక మూవీ వచ్చేసింది. అంటే చూడండి, మనం ఎప్పుడైతే ఊహించుకోవడం స్టార్ట్ చేస్తుంటామో అప్పటి నుంచి మనకు అవకాశాలు వస్తుంటాయి. సో ఒక మామూలు వ్యక్తి కూడా సెలబ్రిటీ కావచ్చు మేడం. ఎలా అంటే చూడండి, ఎవ్రీ సింగిల్ డే ఊహించుకోవడం, ప్రతిరోజు ఎవరైతే ఊహించుకుంటారో మీ సక్సెస్, మీ గోల్స్, మీ డ్రీమ్స్ ఉంటాయి కదా. ఫస్ట్ పేపర్ పై రాయండి. ఆ పేపర్ పై రాసిన ఒక విజన్ తయారు చేసుకోండి. దాన్ని ఎవ్రీ సింగిల్ డే అంటే ప్రతిరోజు చూసుకోండి. అలా మీరు కొన్ని రోజులు చూసిన తర్వాత ఏమవుతాయంటే మీ థాట్స్ రిలీజ్ అవుతున్నాయి కదా. ఎప్పుడైతే థాట్స్ అన్నీ రిలీజ్ అవుతుంటాయో ఆ థాట్స్ అన్నీ రిలీజ్ అయిపోయిన తర్వాత మేనిఫెస్టేషన్ స్టార్ట్ అయిపోతుంటుంది.
అలా చేసిన వాళ్ళు ఎన్నెన్నో కొన్ని వందల వేల మంది ఉన్నారు మేడం. బట్ నేను కొన్ని ఎందుకు చూపిస్తానంటే నమ్మకం మేడం. అంటే నేను ఇప్పటికీ మనకు తెలిసే ఉంటుంది, ఇండియాలోనే highest interviews, TV interviews more than 730 interviews మనం చేయడం జరిగింది. సో ఇన్ని ఇంటర్వ్యూస్ మనం చేసిన తర్వాత నాకేమనిపించిందంటే ఎలా అయినా సరే రిజల్ట్స్ను ప్రతి ఒక్కరికి అందించాలి. ఈ సబ్జెక్ట్ ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి అందించాలి. అలా అందించాలంటే విశ్వవ్యాప్తం చేయాలి. అందుకోసమే కొన్ని కొన్ని రియల్ స్టోరీస్ కూడా నేను తీసుకొచ్చాను. అయితే ఇంకొక స్టోరీ కూడా మీకు చెప్తాను మేడం, అర్నాల్డ్ స్టోరీ. చాలామంది అర్నాల్డ్ అయినా ఎవరు గుర్తుకొస్తే చెప్పండి? బాడీ బిల్డింగ్ వాళ్ళే గుర్తుకొస్తుంటారు. Yes, Arnold is the body builder. But ప్రతి మనిషికి ఒక కోరిక ఉంటుంది కదా మేడం. ఏంటి? హాలీవుడ్ సినిమాలో నటించాలి, గొప్పగా నన్ను పొగడాలి, అందరి ముందు శభాష్ అనిపించుకోవాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయ్యి ఎందరో ఒక రోల్ మోడల్గా నేను ఉండాలనుకున్నాడు. ఎవరు? అర్నాల్డ్. అయితే తను ఏం చేశారంటే చూడండి, ఫస్ట్ క్లారిటీగా ఊహించుకునేవాడు ఏంటంటే ప్రముఖ నటుడుగా ఆల్రెడీ నేను అయ్యాను. సో ఎప్పుడైతే తను ప్రముఖ నటుడు అంటే మంచిగా నటుడుగా అనుకున్నాడో, అతనికి అనుకోగానే ఏమైందంటే ఇంకొకటి కూడా అనుకున్నాడు, అభిమానుల దగ్గరకు వస్తే ఆటోగ్రాఫ్ ఇచ్చినట్టుగా, దర్శకులు వచ్చి నా దగ్గరకు వచ్చి ఈరోజు వచ్చి కూర్చున్నట్టుగా. సో ప్రతి దాన్ని ఏం చేసేవాడు? ఒక ఇమాజిన్ ఊహించుకునేవాడు.
ఇమాజిన్,
గొప్ప కళ అంటే చూడండి మేడం, ఎవరైనా సరే వారి వారి జీవితాన్ని అద్భుతంగా ఉన్నట్టు భావిస్తూ ఉంటే వారు నిజంగానే ఆ విధంగా తయారవుతారు. ఎందుకు చెప్పండి? యద్భావం తద్భవతి.
ఏదనుకుంటే అది జరుగుతుంది.
నా జీవితం సరిగ్గా లేదు, నేను ఇంతే, నాకు ఎవరు రాలేరు, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నా కస్టమర్స్ రావట్లేదు అనుకుంటే ఆ విధంగానే ఉంటుంది. మీరు ఏ రంగం అని ఎంచుకున్నారు. ఆ విధంగా అర్నాల్డ్ గారు ఏం చేశారంటే ఖురాన్ this అదే టర్మినేటర్ అనే సినిమా మీరు చూసే ఉంటారు. ఆ సినిమా ఎలా ఆకర్షించుకునడం జరిగిందంటే ఈ విధంగానే, అంటే పెద్ద పెద్ద డైరెక్టర్స్ వచ్చినట్టుగా, అభిమానులు ముందు వస్తే సిగ్నేచర్ పెట్టినట్టుగా, అభిమానులతో ఫోటోలు తీసుకున్నట్టుగా. సో ఈ ప్రతిరోజు ఊహించుకునేవాడు ఆ విధంగా. సో ఆ విధంగా ఊహించుకోవడం ద్వారానే గొప్ప గొప్ప అవకాశాలు అనేది రావడం జరిగింది. సింపుల్గా చెప్తాను మేడం, ఎవ్రీ డే కూడా చాలామంది సక్సెస్ అవ్వచ్చు madam. But only one thing ఏంటంటే ఎలా చేయాలంటే స్టోరీస్ కావాలని క్రియేషన్ చేసుకోవాలి మన మనసులో. ఎట్లంటే ఆరోగ్యం, మీరు ఊహించినటువంటి ఆరోగ్యం ఆల్రెడీ మీకు వచ్చింది అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో, ఆరోగ్యం కావాలి మేడం, నేను అనుకున్న విధంగా నా ఆరోగ్యం ఉంది, Yes, excellent.
నేను ఎప్పుడు హెల్దీగా ఉంటాను.
So ఎప్పుడు నేను హెల్తీగా ఉంటాను అనుకుంటే ఉంటాను. నాకేముంది, నాది అయిపోయింది, నా ఏజ్ ఇంత అనుకుంటే, అసలు ఏజ్ ఇంత అనే ఫీలింగ్ వచ్చింది అనుకోండి. అది ఒకవేళ మీ మనసులో కనుక నేను చాలా చిన్న యంగ్ అనుకున్నారనుకోండి, నిజంగా యంగ్ అయిపోతారు. సో నేను నా డబ్బును సంపాదించగలను అనుకుంటే నిజంగా డబ్బు సంపాదిస్తారు. ప్రేమ అనుకున్నాను అనుకోండి, ప్రేమను ఊహించి వివాహం చేసుకున్న చాలా మంది అండి, వీలే కాదు చాలా మంది ఏంటంటే కొంతమంది లవ్ స్టోరీస్ వాళ్ళు ఊహించుకొని వివాహం చేసుకున్న చాలా మంది ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా వారి వారి సక్సెస్ స్టోరీస్ ఇవన్నీ కూడా real story, everyday people stories నేను చెప్తున్నాను మేడం. ఈ సబ్జెక్ట్ ఉపయోగించుకొని ఎంతోమంది వాళ్ళకు అనుగుణంగా వాళ్ళ లైఫ్ పార్ట్నర్ సెట్ చేసుకున్నారు. డబ్బు అఫర్మేషన్తో మంచి ఉద్యోగాన్ని కూడా పొందారు. ఈ సక్సెస్ స్టోరీస్ ఇవన్నీ కూడా ఏంటంటే ఎవ్రీడే మన క్లాస్లో కూడా కొంతమంది ఆరోగ్యాన్ని పొందారు, కొంతమంది డబ్బును ఆహ్వానించారు, కొంతమంది ప్రేమను, వారి జీవితంలో ఏది కావాలనుకుంటే దాన్ని ఈజీగా వారు ఆకర్షించుకున్నారండి. హరిత గారు.
ఎలాంటి వాళ్ళకైనా సక్సెస్ అనేది సాధ్యమవుతుంది. అది లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల అవుతుంది.
అవును, అవుతుందండి.
నమ్మి మీ దగ్గరికి రమ్మంటారు.
ఎస్ అవునండి.
ఎలాంటి వాళ్ళు రావచ్చు, ప్రాసెస్ ఏంటి?
8 ఇయర్స్ నుంచి మొదలుకుంటే 80 ఇయర్స్ వరకు ఉన్న ప్రతి ఒక్కరు రావచ్చు మేడం. బట్ వారి మైండ్ సెట్లో నేను సక్సెస్ అవ్వాలి అని బలమైన దృఢమైన సంకల్పం ఉండాలి. నిరంతర సాధన ఉండాలి మేడం. అకంఠిత దీక్ష ఉండాలి. ప్రతి దాన్ని సాధించగలగలని నమ్మకం వారికి ఉండాలి. అలాంటి వారు ఎవరైనా ఉన్నా కూడా వారు రావచ్చండి.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
చాలా thank you sir. మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు. స్టార్ట్ చేసిన ఫస్ట్‌లోనే నేను ఒక 6 మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ 2 వచ్చాయి సార్. 2,24,000 ఒకటి, 1,05,500 ఒకటి సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే యాక్చువల్‌గా నాకు ఆ టైంలో చాలా అవసరం గూడా. అది కరెక్ట్ టైంలో నేను ఇది స్టార్ట్ చేసిన 2 డేస్‌కే అనుకుంటా సార్, నాకు అవి వచ్చేసి నా అకౌంట్‌లో క్రెడిట్ అయినాయి. Thank you sir. నేనంటే ఇంత అనుకోలేదు sir. Thank you sir. Thank you so much.
వస్తే thank you so much అండి.
నేను అంటే నమ్మకంతోనే స్టార్ట్ చేశాను.
Thank you so much.
కానీ ఇంత ఫాస్ట్‌గా రిజల్ట్స్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు sir. Thank you sir. Thank you.
Thank you so much అండి సత్యవతి.